Hi hello friends, welcome to our channel Sreemathitejutho. ఈ వీకెండ్ వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, ధర్మవరము. సో ఒక చిన్ని vlog చూసేయండి.
మార్నింగ్
మార్నింగ్ అందరము టిఫిన్కి బయటకు వెళ్దామని చెప్పి అందరం రెడీ అయి ఉన్నాము. మా చెల్లి వాళ్ళ అబ్బాయి ఎందుకో అలిగాడండి, స్మార్ట్ వాచ్ స్టార్ట్ అవ్వలేదని. మేమందరం ఏదో నచ్చజెప్పి కామ్ చేశాము. అంతలోపు మా బావ ఏమో అన్నాడు, వాడికి మండి ఓ అని ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇంకా మా చెల్లి వస్తుందని చెప్పి
చెప్పి మా బావ భయం భయంగా ఉన్నాడు.
ఇంకా మా చెల్లి క్లాస్ స్టార్ట్ చేసేసరికి మా వారు చూడండి ముసిముసిగా నవ్వుకుంటున్నాడు, అమ్మయ్యా నాకు తిట్లు తప్పాయి అని చెప్పి. మేము టిఫిన్కి బయలుదేరడమేమో కానీ స్టార్టింగ్లో వాడు ఏడ్చి వాడిని బుజ్జగించుకొని బయటకు వచ్చేస్తే ఇక్కడికి వచ్చేసరికి రైల్వే గేట్ వేసారండి. బాబోయ్, అందరికీ ఆకలికి కడుపులో ఎలకలు రన్నింగ్ రేస్ స్టార్ట్ చేశాయండి. ఇంకా మా వాడికైతే చెప్పనవసరం లేదు అసలు. మా ముందు పక్క లేసులు ఉండే ఒక వ్యాన్ కనిపిస్తే ఇంకా మాకు అందరికైతే జాంబీల్లాగా అద్దాలు పగలగొట్టి ఆ లేసు మొత్తం తినేయాలనిపించిందండి. మొత్తానికి గేట్ ఎత్తేసారండి. ఇక్కడ చూడండి ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. ఈ ట్రాఫిక్ దాటుకొని మేము బయటికి వెళ్ళేసరికి మాకైతే ఒక సముద్రాన్ని ఈదుకొని ఒడ్డుకు చేరిన ఫీలింగ్ వచ్చిందంటే నమ్మండి. ఇక మొత్తానికి టిఫిన్ సెంటర్ దగ్గరకు వచ్చేసామండి. ఇది ఫేమస్ టిఫిన్ సెంటర్ అంట ధర్మవరంలో. ఇక్కడ మా బావ వచ్చేసి ఎవరికొరికి ఏమేమి కావాలని ఆర్డర్ తీసుకుంటున్నారు. మేమందరం చెప్పాము ఎవరెవరికి ఏమేమి కావాలో. మా బావ ఆర్డర్ చెప్తూ ఉండంగానే అక్కడ పక్కన కూర్చొని తినేవాళ్ళని చూస్తుంటే అందరం ప్లేట్ల మీద పడిపోయి లాగేసుకొని తినేయాలన్నట్లు చూస్తున్నామండి. అంత లేట్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఫస్ట్ ఇడ్లీ సాంబార్ ఇచ్చాడండి. ఫస్ట్ ఫస్ట్గా ఇడ్లీ సాంబార్ టేస్ట్ అయితే నేను ఇంతవరకు ఎక్కడ టేస్ట్ చేయలేదండి, చాలా బాగుండింది. ఫస్ట్ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి ఇడ్లీ ఇచ్చేసారండి. ఈ అన్నదమ్ములు చూడండి ఫుల్గా కుమ్మేస్తున్నారు. వీళ్ళిద్దరు మాత్రమే ఇడ్లీ సాంబార్ ఆర్డర్ ఇచ్చారండి. ఇంకా మేము నలుగురం వచ్చేసి దోశ చెప్పాము. నాకెందుకో బయటకు వెళ్ళినప్పుడు అసలు ఇడ్లీనే తినాలని అనిపిదండి. ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ ఇచ్చేది నేను దోశనే. ఇంకా పిల్లలకి ప్లెయిన్ దోశ ఆర్డర్ ఇచ్చాము. వాళ్ళు అక్కడ కూర్చోబెట్టి లోపలే తినిపిస్తున్నాము పిల్లలకి. ఇక లాస్ట్గా మా దోశలు వచ్చేసాయండి, మసాలా దోశ. నేను మా చెల్లి ఇంకా నిమిషం ఆగలేదండి, ఫాస్ట్ ఫాస్ట్గా కూర్చొని గబగబా తినేస్తున్నాము. దోశ టేస్ట్ కూడా చాలా బాగుందండి. కాకపోతే కర్రీస్ కొద్దిగా కారం అనిపించాయి నాకు. దోశ కంటే నేను ఇడ్లీకే ఓటేస్తానండి. ఎప్పుడైనా మీరు ధర్మవరం వచ్చినప్పుడు ఈ టిఫిన్ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ అయితే సూపర్ టేస్ట్ ఉందండి. ఇక ఇంటికి వచ్చేసాము. లెవెన్ ఆ టైంలో పిల్లలు గ్రేప్స్ తింటామని తింటుంటే మా వారు మా బావ చూడండి మేము రజనీకాంత్ స్టైల్ లాగా తింటామని చెప్పి కూర్చొని ఎలా ఆటలు ఆడుతున్నారో. వాళ్ళిద్దరికి తోడు మా పిల్లలిద్దరండి ఇంటినైతే ఎలా చేశారో. ఇంకా చివరికి చూడండి గ్రేప్స్ ఎక్కడెక్కడ పడ్డాయని మొత్తం నలుగురు ఇండ్లు మొత్తం వెతుకుతున్నారు. ఇంకా గ్రేప్స్ తినడం అయిపోయిన తర్వాత లూనో గేమ్ అని చెప్పి ఆడుతున్నారు. ఆ ఆటలో మా వాడిని ఏమో అన్నాడు, వాడు ఓ అని ఏడుపు స్టార్ట్ చేశారు. మార్నింగ్ మా బావ వంతు అయిపోయింది కదా, ఇప్పుడు మా వారి వంతు అండి. లాస్ట్కి వాడికి ఏమేమో చెప్పి గేమ్ కంటిన్యూ చేశారు.
ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా బావ కట్ బజ్జీ అని చెప్పి తీసుకొచ్చారు. అందరం చుట్టుకున్నాము తినడానికైతే. బజ్జీలు కూడా సూపర్ టేస్ట్ ఉన్నాయండి. అందరం అట్లా పెట్టంగానే చుట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా లాగిచ్చేసామండి అందరము.
నేను
వాళ్ళందరినీ వీడియో తీస్తా అలానే చూస్తున్నానని చెప్పి చివరికి మా వారు తినిపించానండి, ఎక్కడ దిష్టి తగులుతుందో ఏమో అని.
ఇంకా
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత స్వయంగా మా వారే మా అందరికీ కాఫీ పెట్టి తీసుకొచ్చారండి. ఇంకా లెవెన్కి అలా పిల్లలు ఆకలేస్తుందని గొడవ చేస్తే కింద షాప్ ఉంటే వెళ్ళి పంపించాము. వాళ్ళ ఆకలేమో కానీ మేమందరం అయితే ఈగల్లాగా చుట్టుకున్నామండి. ఇక సండే ఈవినింగ్ అయిపోయింది, మేము బయలుదేరే టైం కూడా అయిపోయింది. ఇంకా ట్రైన్ ఎక్కేసాము. మా వారు చూడండి ఎంత దిగులుగా కూర్చున్నాడో. పైన మా వాడు మాత్రం వాడి లోకంలో వాడు సెల్లు చూసుకుంటా ఉన్నాడండి.
ఈ చిన్ని vlog మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.